హలో అండి, నేను మీ డాక్టర్ గంపల శిరీష. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే pregnancy అందటానికి infertility ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే టాపిక్ గురించి ఈరోజు మాట్లాడదాం. చాలామంది ఏంటి అంటే, మేడం మేము చాలా హాస్పిటల్స్ తిరిగాము కానీ pregnancy అందలేదు అని చెప్పి కంగారు పడతా ఉంటారు. మీరు న్యాచురల్గా pregnancy ట్రై చేసినా లేకుంటే pregnancy అందటానికి infertility ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ మనం కొన్ని రకాల జాగ్రత్తలు మన వైపు నుంచి పాటిస్తేనే ఆ pregnancy అందే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఏంటి అంటే బేసిక్గా మీకు నెలసర్లు ఎలా వస్తున్నాయి, ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నా కానీ, థైరాయిడ్ అండ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఫస్ట్ మీ డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకొని అవి సరి చేసుకోండి. ఇంకొకటి, ఈ నెలసర్లు సరవ్వాలన్నా pregnancy అందాలన్నా కానీ మనం కొన్ని కొన్ని మార్పులు చేసుకోవాల్సినవి ఉంటాయి అన్నమాట. అవి మెయిన్గా ఏంటి అంటే మన లైఫ్ స్టైల్లో మార్పులు. మన బాడీ ఎప్పుడైతే ఇన్యాక్టివ్గా కదలకుండా ఉంటుందో అప్పుడు మన హార్మోన్లు కూడా ఇర్రెగ్యులర్గా పనిచేస్తాయి అన్నమాట. సో మన బాడీ వీలైనంత వరకు యాక్టివ్గా ఉంటే మన హార్మోన్లు కూడా రెగ్యులర్గా పనిచేస్తాయి అన్నమాట, అంటే బ్యాలెన్స్డ్గా పనిచేస్తాయి. సో బాడీకి ఎప్పుడైనా మినిమం exercise అనేది ఉండాలన్నమాట. కాకపోతే ఏంటి అంటే బాగా హెవీగా exercise చేసినా కానీ infertility ప్రాబ్లమ్స్ ఉంటాయి. అస్సలు కదలకుండా కూర్చున్నా కానీ బాడీ weight పెరగటము, obesity, pcod లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. కాబట్టి మీరు చేసే exercise అనేది ఎప్పుడు కూడా మోడరేట్గా ఉండాలి. ఇంకొకటి, diet విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్గా వైటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండే ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ తీసుకుంటే ఏంటి అంటే ఎగ్ క్వాలిటీ కానీ స్పర్మ్ క్వాలిటీ కానీ మెయింటైన్ అవ్వడానికి యూజ్ అవుతుంది అనమాట. సో హెల్తీ diet తీసుకోండి. ఇంకొకటి దాంతో పాటుగా vitamin tablets at least weekly 2 or 3 times multivitamin tablets వేసుకున్నా కానీ pregnancy అందే ఛాన్సెస్ బెటర్గా ఉంటాయని చెప్పి మన స్టడీస్ చెప్తున్నాయి అన్నమాట. మీరు రెగ్యులర్గా హెల్తీ ఫుడ్, ఫ్రూట్స్ తీసుకుంటా ఉంటే ఆ టాబ్లెట్స్ కూడా అవసరం లేదు. సో ఇంకొకటి ఏంటి అంటే సోషల్ హ్యాబిట్స్, స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ ఏమన్నా సోషల్ హ్యాబిట్స్ ఉంటే ఇవి pregnancy అందకపోవటానికి చాలా కామన్ కారణం అనమాట. సో సోషల్ హ్యాబిట్స్ ఏమన్నా ఉంటే వాటిని వీలైనంత వరకు తగ్గించేసుకోవాలి. స్మోకింగ్ అనేది ఇంకా డేంజర్ అనమాట. సో ఆల్కహాల్, స్మోకింగ్ అనేది టోటల్గా స్టాప్ చేసేయండి. ఇంకొకటి మీ weight ఎప్పుడైతే కంట్రోల్లో ఉండదో అప్పుడు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అనేది చాలా కామన్గా వస్తుందన్నమాట. సో బాగా సన్నగా కాకుండా బాగా లావుగా కాకుండా మీకు ఆప్టిమమ్ మీరు ఉండాల్సిన బిఎంఐ రేంజ్లో weight ఉందా లేదా చెక్ చేసుకోవటం ఇంపార్టెంట్ అనమాట. ఇంకొకటి టోటల్గా stress అనేది అవాయిడ్ చేసేయాలి. ఇప్పుడున్న లైఫ్ స్టైల్ చేంజెస్కి stress అంటే అందరికీ కొంచెం వర్క్ పర్పస్తో stress అనేది చాలా కామన్ అయిపోయింది. అది కాక pregnancy అందలేదు అన్నప్పుడు అది ఇంకొక కామన్ stress ఫ్యాక్టర్ అనమాట. pregnancy మనకు అందలేదు, ఇంకా వాళ్ళు వీళ్ళు ఏమన్నా అనుకుంటారు, ఇంకా మనతో పాటు మ్యారేజ్ అయిన వాళ్ళకి pregnancy అందింది, ఇలాంటి stress చాలా కామన్గా చూస్తున్నాం. pregnancy అందకపోవడానికి stress అనేది కనిపించని కారణం అనమాట. సో వీలైనంత వరకు టోటల్గా stress అనేది అవాయిడ్ చేయండి. ఇంకొకటి sleep డిస్టర్బెన్సెస్ లేకుండా చూసుకోండి. మీరు healthy sleep at least 7 to 8 hours healthy sleep ఉంటే బాడీకి ఫర్టిలిటీ ఛాన్సెస్ చాలా వరకు పెరుగుతాయి అన్నమాట. సో మీరు బాడీ హెల్దీ లైఫ్ స్టైల్ ఉండేటట్టు చూసుకోండి, రెగ్యులర్గా exercise ఉండేటట్టు చూసుకోండి, హెల్తీ ఫుడ్ తీసుకునేటట్టు చూడండి, obesity ఓవర్ weight లేకుండా చూసుకోండి, సోషల్ హ్యాబిట్స్ ఏమన్నా ఉంటే టోటల్గా స్టాప్ చేసేయండి, stress టోటల్గా అవాయిడ్ చేయండి, sleep డిస్టర్బెన్సెస్ లేకుండా చూసుకోండి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే మీకు న్యాచురల్గా కానీ లేకుంటే infertility ట్రీట్మెంట్ వాడుతున్నా కానీ pregnancy ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఓకేనా? Thank you.